సేవా కార్యక్రమాలను ప్రోత్సహించడంలో దాతల సహకారం మరవలేనిదని స్మైల్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు గుండా కాశీ విశ్వనాథం అన్నారు. గురజాల శ్రీ పాతపాటమ్మ అమ్మవారి దేవాలయంలో వచ్చు భక్తులకు, వృద్ధులకు, అనాథలకు, యాచకులకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. స్మైల్ ఫౌండేషన్ యొక్క సేవా కార్యక్రమాలను అభినందిస్తూ ఈ మంగళవారం గురజాల వాస్తవ్యులు ఏచూరి సిద్ధేశ్వరరావు జయంతి సందర్భంగా వారి కుమారుడు ఏచూరి సతీష్ యుఎస్ఏ అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏచూరి మణిదీప్ పాల్గొని వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వారు మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని, స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, సేవ చేసే వారికి ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్మైల్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు బండి రవి, స్మైల్ ఫౌండేషన్ సభ్యులు కనకం హనుమంతరావు మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి అన్నదాన దాత ఏచూరి సతీష్ గారు, వారి తండ్రి గారైన ఏచూరి సిద్ధేశ్వరరావు గారి జయంతిని పురస్కరించుకుని ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు.
తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి, ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం అన్నదానం అన్నదానం.
ఆధ్వర్యంలో దాతల యొక్క సహాయ సహకారాలతో ప్రతి మంగళవారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలానే దాతల యొక్క సహకారం ఎన్నటికీ మరవలేనిది. ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఇక్కడ ఎంతోమంది పుట్టినరోజులు కానీ, జయంతులు కానీ, వర్ధంతులు కానీ, జ్ఞాపకార్థులు కానీ ఎంతోమంది సహాయ సహకారాలతో ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుంది స్మైల్ ఫౌండేషన్.
అన్నదానం అన్నదానం.
అలానే ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ఈరోజు అమెరికాలో నివసిస్తున్నటువంటి ఏచూరి సతీష్ గారు వారి తండ్రి గారు అయినటువంటి ఏచూరి సిద్ధేశ్వరరావు గారి జయంతిని పురస్కరించుకుని కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ప్రతి వారి యొక్క పెళ్లి రోజు కానీ వాళ్ళు మర్చిపోకుండా, అమెరికాలో ఉంటున్నా కూడా ఈ పుట్టిన ఊరిని మర్చిపోకుండా ఇక్కడ జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు ఏచూరి సతీష్ గారు.
ఈ గీత రచన శ్రీ రసరాజీ, సంగీతం గానం డాక్టర్ గజల్ శ్రీనివాస్. అన్ని దానాలలో అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ దత్త దేవతకు త్రోవ. అన్నదాన విశిష్టతను తెలిపే ఈ గీతాన్ని వినండి.
అలానే వారి యొక్క కుటుంబం కూడా గురజాల శ్రీ పాతపాటమ్మ వారి ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుంటూ స్మైల్ ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నది.
అన్నదాత సుఖీ భవ.